హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను పూర్ణిమ. సో ఈ వీడియో ఏంటంటే ఇప్పటి నుంచి ఒక 9 డేస్ నేను intermittent fasting ఛాలెంజ్ చేద్దాం అనుకుంటున్నాను. యూజువల్గా నేను 2 మీల్ సిస్టమ్ చేస్తూ ఉంటాను. స్ట్రిక్ట్గా intermittent fasting అని కాకుండా ఒక 2 పూటలు తినడం లాగా చేస్తూ ఉంటాను. బట్ ఈ మధ్య కొంచెం అటు ఇటు అవుతుంది, కొంచెం డిసిప్లిన్ తప్పింది, అటు ఇటు అవుతుంది. కాబట్టి నా కోసం నేను ఒక 9 డేస్ intermittent fasting చేస్తూ అది మీతో కూడా షేర్ చేసుకుంటే జాయిన్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వచ్చు. సో మీకు నాకు ఇద్దరికీ యూజ్ అవుతుందని స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పటి నుంచి ఒక 10 డేస్ intermittent fasting నవరాత్రులు చేద్దాం అనుకుంటున్నాను.
మనం దేవీ నవరాత్రులు అయితే ఎంత నిష్టగా చేస్తామో అలాగే intermittent fasting నవరాత్రులు కూడా అంతే నిష్టగా చేయాలి. ఇది మన హెల్త్ కోసం.
సో intermittent fasting అంటే అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను, బట్ ఒకసారి క్విక్గా చెప్పేస్తాను. ఏంటంటే మన ఒక రోజులో తినే లాస్ట్ మీల్కి లాస్ట్ టైం ఎప్పుడు ఫుడ్ తీసుకుంటాము దానికి తర్వాత మర్నాడు ఫుడ్ తినేదానికి 16 గంటలు గ్యాప్ ఉండాలి. ఆ గ్యాప్లో ఒక వాటర్ తప్ప ఏమీ తాగకూడదు. ఇది ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను, బట్ మళ్ళీ చెప్తున్నాను. సో 16 అవర్స్ మినిమం గ్యాప్ ఉండడం అనమాట. అంటే ఇప్పుడు ఈరోజు సపోజ్ ఈవినింగ్ 6 o'clockకి ఫుడ్ తినడం ఆపేసామనుకోండి, 6 o'clockకి మనం లాస్ట్ ఫుడ్ తీసుకున్నాము. సో మర్నాడు నెక్స్ట్ డే మార్నింగ్ 10 o'clockకి ఏదైనా తింటాము, సాలిడ్ ఆర్ లిక్విడ్ ఏదైనా, ఇంక్లూడింగ్ పాలు, కాఫీ, చాయ్, అది కూడా ఏదైనా కానీ ఫుడ్ కిందకే వస్తుంది, ఒక వాటర్ తప్ప. వాటర్లో హనీ వేసుకున్నా కానీ అది intermittent fasting బ్రేక్ అయినట్టే. Just plain water or detox teas ఉంటాయి కదా ఏవైనా, అవి హనీ లేకుండా తాగొచ్చు. సో అదర్ దాన్ that ఏది తిన్నా ఫుడ్ కిందకే వస్తుంది. 16 గంటలు నోట్లో ఏది పెట్టద్దు వాటర్ తప్ప అనేది. ఈరోజు ఈవినింగ్ 6కి తింటే నెక్స్ట్ డే 10కి, ఈరోజు 7కి తింటే నెక్స్ట్ డే 11కి. సో అది మీ ఇష్టమైనట్టు ఆ గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకోవచ్చు. But as early as possible dinner finish చేసేస్తే మంచిది. బట్ మీ కన్వీనియన్స్, మీరు ఆఫీస్కి వెళ్తారు, చాలా లేట్ అవుతుంది, కుదరదు అనుకుంటే మీరు నైట్ 9కో 10కో తిన్నా కానీ అక్కడి నుంచి 16 అవర్స్ నెక్స్ట్ డే గ్యాప్ తీసుకొని అప్పుడు తినచ్చు. సో ఇది స్టార్ట్ చేయండి, చాలా బెనిఫిషియల్ ఉంటుంది, ఈజీ. ఈరోజు మీకు జస్ట్ ఇంట్రడక్షన్ వీడియో, నేను ఎలా చేస్తాను, ఏం వీడియోస్ ఎప్పుడు పెడతాను అనేది చెప్తాను. ఏంటంటే రేపటి నుంచి, అంటే ఈ రోజు నుంచి నేను స్టార్ట్ చేశాను ఈ వీడియో. మీరు ఈ రోజు చూస్తే రేపటి నుంచి స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడి నుంచి ఒక 10 డేస్ కంటిన్యూస్గా intermittent fasting చేద్దాము. సో నేను ఎవ్రీడే ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. నేను ఈరోజు ఏం తిన్నాను అనేది రేపు అప్లోడ్ చేస్తాను, రేపు ఏం తిన్నాను అనేది ఎల్లుండి అప్లోడ్ చేస్తాను. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో నేను ఎలా తింటాను, ఏం తిన్నాను అని ఎగ్జాక్ట్గా నా నోట్లో ఏం పెట్టుకున్నా మీకు రికార్డ్ చేసి చూపిస్తాను. సో that నేను ఎక్స్ట్రా తినకుండా ఉంటాను అండ్ ఒక డిసిప్లిన్ ఉంటుంది అని.
సో మీరు కూడా నాతో పాటు స్టార్ట్ చేయండి. అండ్ మీరు కూడా దీనికి బాగా స్ట్రిక్ట్గా కమిట్ అవ్వాలి అంటే మీరు కూడా ఎక్కడొక్కడ డిక్లేర్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే మీ ఫ్రెండ్స్కి కానీ, మరి మీ క్లోజ్ వాళ్ళకి కాకుండా కొంచెం ఎక్కడైతే మీ పరువు పోతుంది అనుకుంటారో అక్కడ డిక్లేర్ చేయండి. సో మంచి పనులకి ఇలాంటి వాటిని వాడుకోవడం తప్పులేదు. సో ఎక్కడో అక్కడ పోస్ట్ చేసి నేను 10 days ఖచ్చితంగా చేద్దాం అనుకుంటున్నాను అని స్టార్ట్ చేయండి. నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణం అదే. ఇది ఒక లైవ్ diet లాగా అనుకోవచ్చు. అంటే ఈరోజు చేసింది రేపు మీకు వీడియో రూపంలో వచ్చేస్తుంది కాబట్టి ఒక వ్లాగ్ లాగా అనుకోవచ్చు. మెయిన్ మోటో ఏంటంటే ఎందుకు చేస్తున్నానంటే ఇది మనకి ఒక 10 డేస్లో ఏదో ఒక అవాంతరాలు, ఏదో ఒకటి మనం అనుకున్నది చేయలేకుండా అడ్డు వస్తూనే ఉంటాయి. సో వాటిని నేను ఎలా అయినా మేనేజ్ చేయాలి, ఎలా మేనేజ్ చేస్తానో అలా వచ్చినప్పుడు అనేది షేర్ చేసుకోవడానికి ఒక 10 కంటిన్యూస్ డేస్ చేస్తున్నాను. ఇప్పుడు ఏదో ఒక సింగిల్ డే నేను ఒక చూపించేసి ఇలా తింటాను అని చూపించాను అనుకోండి, రెండో రోజు నేను తినచ్చు, మూడో రోజు తినకపోవచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఒక పెళ్ళికి వెళ్ళాల్సి రావచ్చు. సో రకరకాలు వస్తాయి. సో ఏ సిచ్యుయేషన్ వస్తే నేను ఎలా మేనేజ్ చేస్తాను అనేది ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను. బట్ ఇప్పుడు రియల్గా లైవ్గా అనమాట ఎలా మేనేజ్ చేస్తాను, అప్పుడు ఏం తింటున్నాను అనేది చెప్తే, సో ఆల్మోస్ట్ అందరు విమెన్కి అలా వస్తూనే ఉంటాయి కదా ప్రాబ్లమ్స్. ఇంట్లో ఒక diet చేద్దాం అనుకుంటాము, ఏదో ఒకటి ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు కూడా మనం డివియేట్ అవ్వకుండా ఫాస్టింగ్, intermittent fasting కానివ్వండి, ఏదైనా diet కానివ్వండి, కంటిన్యూ చేయాలంటే ఎలా అనేది ఒక ఐడియా ఉంటుంది, ఒక షేరింగ్ లాగా అండి. సో ఈ సిరీస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో ఈ సిరీస్ మెయిన్ పర్పస్ ఏంటంటే అండి, చాలా diet వీడియోస్ చూసినప్పుడు మనకి ఒక్క వీడియో ఇండివిజువల్గా చూస్తే అందులో ఏవేవో రెసిపీస్ ఉంటాయి, అవన్నీ మనకి చేసుకోవాలనిపిస్తుంది కానీ చేయలేము, కష్టమవుతుంది, ఇవన్నీ ఫాలో అయ్యేవి కాదు అన్నట్టు అనిపిస్తుంది కదా. సో అలా కాకుండా రియల్గా మనకున్న అబ్స్టకల్స్లో, అంటే మనకున్న ప్రాబ్లమ్స్తో ఏ రోజు ఎలా వస్తుంది, పరిస్థితి ఎలా వస్తుంది, అప్పుడు కూడా మనం ఎలా మన హెల్త్ని మనం చూసుకోవాలి, ఎలా తినాలి అనేది చూపిస్తాను. Just common house holders, common house wives, working women ఎవరైనా కానివ్వండి. సో ఏవేవో స్పెషల్ చేసుకుని తినాలి అలా రోజు కుదరదు. diet రెసిపీస్ చేసుకోవాలి, ఇంట్లో వాళ్ళకి వేరే చేయాలి, మనం వేరే చేసుకోవాలి, అలా కుదరదు కదా. సో అలా కాకుండా నేను ఎలా తింటాను అనేది చూపించడానికే ఈ సిరీస్ అన్ని చేస్తున్నాను. సో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి, అందరం కలిసి చేద్దాము. నేనేదో చాలా బాగా చేస్తాను, సూపర్ చేస్తాను అనేమి కాదు, నేను కూడా ట్రయల్ అండ్ ఎర్రరే ట్రై చేస్తున్నాను. సో నాతో పాటు నలుగురిని తీసుకెళ్తే మంచి పని చేస్తే బెటరే కదా, స్వచ్ఛ భారత్ లాగా హెల్దీ భారత్ అవ్వాలి అనేది నా ఉద్దేశం. సో ఎంతో కొంతమందికి మోటివేటింగ్గా ఉండి ఇది స్టార్ట్ చేస్తే నాకు చాలా హ్యాపీ. సో వంకాయ కాలిపోయింది, ఇంకొక నిమిషం.
సో ఎంతమంది జాయిన్ అవుతారు కామెంట్స్లో కామెంట్ చేయండి. మీరేం చేశారు అలా ఒకరికొకళ్ళు షేర్ చేసుకుంటే, ఎవరేం తిన్నారు, వీలవునప్పుడు ఏది కుక్ చేసుకున్నారు ఈజీగా అనేది ఒకరికొకరు షేర్ చేసుకుంటే ఇంకొకరికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది, ఒక ఐడియా ఉంటుంది. నేను కూడా మిమ్మల్ని ఫాలో అవుతాను.
ఈ video 13th December 2024 Friday release చేస్తున్నాను. నేను ఆల్రెడీ స్టార్ట్ చేసింది 11th December, అంటే వెనస్డే రోజు స్టార్ట్ చేశాను. వెనస్డేనే ఇంట్రడక్షన్ వీడియో చేశాను. తర్వాత డే 1 కూడా diet స్టార్ట్ చేశాను. ఆ రోజు వెయిట్ చెక్ చేసుకుంటే 72.7 ఉన్నాను. But next day morning check చేసుకుంటే 70.6 ఉన్నాను. మా వెయింగ్ మెషిన్ కొంచెం అటు ఇటు చూపిస్తుందిలేండి, ఒక 2 kgs అటు. వెయిట్ పెద్ద కన్సర్న్ కాదు, అయినా 2 కేజీలు తగ్గితే అది చాలా ఎక్కువ. బట్ ఒక రోజులో 2 కేజీలు ఏం తగ్గము. మేబీ ఇది రైటా అది రైటా అనేది తెలీదు. అది పక్కన పెడితే హెల్త్ ప్రాబ్లమ్స్ ఫిక్స్ చేసుకోవడము, ఫిట్నెస్ పెంచుకోవడం, మన పనులు మనం హాయిగా చేసుకోవడం, ఇది నా మోటో. 10 days తర్వాత మళ్ళీ చెక్ చేద్దాం, ఏది రైట్ వెయిట్ అనేది అర్థమవుతుంది.
సో మరి ఇంకెందుకండి లేట్, స్టార్ట్ చేసేద్దామా? రేపటి నుంచి నేను స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజే స్టార్ట్ చేశాను నేను, మీరు రేపటి నుంచి స్టార్ట్ చేయండి. అండ్ ఇది ఎవరెవరు చేయొద్దు అంటే intermittent fasting ప్రెగ్నెంట్ లేడీస్ చేయొద్దండి, అండ్ పాలిచ్చే తల్లులు చేయొద్దు, 18 years లోపు పిల్లలు కూడా intermittent fasting చేయొద్దు. మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే, అంటే రెగ్యులర్గా మెడికేషన్ యూస్ చేసే ఇష్యూస్ ఉంటే, లైక్ డయాబెటీస్ కానీ బీపీ కానీ ఇలాంటివి ఇంకేమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఉంటే నెక్స్ట్ టైం మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకసారి అడిగి స్టార్ట్ చేయండి. చేయొచ్చా లేదా అనేది మీరు అడిగి స్టార్ట్ చేయండి. కంగారు ఏం లేదు, తొందరపడి స్టార్ట్ చేయొద్దు. అండ్ ఇంకొక విషయం అండి, మీకు ఏ హెల్త్ ప్రాబ్లం లేకపోయినా మీరు ఈ diet స్టార్ట్ చేస్తూ ఉంటే మీ బాడీ ఎలా రెస్పాండ్ అవుతుంది అనేది ఒకసారి కంపల్సరీ చెక్ చేసుకోవాలి. అందరికీ ఇది సూట్ అవ్వాలని లేదు. మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లం వస్తే మాత్రం ఒక 2 days 3 days అలా చేసిన తర్వాత ఏమైనా హెల్త్ ప్రాబ్లం వస్తే మాత్రం చేయొద్దు, ఆపేసేయండి. మీరు ఇంకేదైనా diet ఫాలో అవ్వండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఏ diet లో అయినా మన బాడీ దానికి ఎలా రెస్పాండ్ అవుతుంది, మనకి పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయా లేకపోతే ఏదైనా ఇబ్బంది అవుతుందా, ఇబ్బందిని ఇగ్నోర్ చేయొద్దు, చాలా హెల్త్ రిస్క్ అవుతాయండి. అది ఏ డైట్కైనా కానీ అన్నీ అందరికీ సూట్ అవ్వవు. సో ఇది మళ్ళీ మళ్ళీ చూసుకోండి, నేను చెప్తున్నానని చెయ్యొద్దు. సో మరి స్టార్ట్ చేసేద్దామా అందరం కలిసి? ఎవరెవరు జాయిన్ అవుతారు, ఎవరెవరు నాతో పాటు చేస్తారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా నాకు తెలుస్తుంది ఎంతమంది నాతో పాటు చేస్తున్నారు, ఎంతమందికి నేను ఇన్స్పైర్ చేయగలిగాను అనేది నాకు అర్థమవుతుంది. ఇది నా డిసిప్లిన్ కోసం అండ్ మీ డిసిప్లిన్ కోసం అండి. అందరం కలిసి చేస్తే ఇంకా మోటివేటెడ్గా స్పిరిటెడ్గా ఉంటుంది అని ఇలా ఎవ్రీడే నాకు కష్టమైనా కానీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను వీక్లీ వన్సే వీడియో చేస్తాను యూజువల్గా, కానీ ఇలా ఎవ్రీడే చేయాలనుకున్నది జస్ట్ ఒక లైవ్ వీడియోస్ లాగా ఉంటుంది. లైవ్గా ఒకళ్ళు diet ఫాలో అవుతూ ఉంటే చూసి మనం కూడా ఫాలో అవడం అనేది ఈజీ అవుతుంది కాబట్టి చేస్తున్నాను. సో అందరం కలిసి చేద్దాము, అందరం కలిసి హెల్తీగా అవుతాము. సో నా వెయిట్ చూసారు కదా, ఈ మధ్య బాగా పెరిగిపోయాను.
అంటే ఆన్ అండ్ ఆఫ్ చేస్తానండి. అంటే ఎవరికైనా ఈ వీక్నెస్లు, ఒక్కొక్కసారి టెంప్టేషన్స్, కుదరకపోవడం అలా అన్నీ ఉంటాయి కదా. సో అందుకే ఈ 10 days period అనేది నేను పెట్టింది. సో ఈ 10 డేస్లో ఖచ్చితంగా అలాంటి ఇబ్బందులు అన్నీ వస్తాయి. అయినా కానీ నేను కొంచెం సంకల్ప బలం కూడగట్టుకొని చెయ్యాలి, సంకల్పంతో ఈ diet చెయ్యాలి అనేది స్ట్రిక్ట్గా నేను ఫాలో అవ్వడానికి స్టార్ట్ చేస్తున్నాను. సో 10 days తర్వాత ఎంత వెయిట్ ఉన్నాను, నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎలా కంట్రోల్ అయినాయి అనేది మీతో షేర్ చేస్తాను. ప్రస్తుతం అయితే నేను థైరాయిడ్ 75 mcg medicine వాడతాను రోజు. తర్వాత నాకు స్కిన్ ఎలర్జీస్ ఉన్నాయన్నమాట, అర్టికేరియా ప్రాబ్లమ్. సో ఆల్టర్నేట్ డేస్లో లెవోసిట్రజన్ వేసుకుంటాను. ఇదివరకు intermittent fasting చేసినప్పుడు అప్పుడు కూడా ఉండేది నాకు ఈ స్కిన్ ఎలర్జీ. సో అప్పుడు ఎవ్రీడే వేసుకోవాల్సి వచ్చేది. దానికి ముందు intermittent fasting చేసిన తర్వాత వీక్లీ వన్స్, 10 డేస్కి ఒకసారి అలా అయిపోయింది. మళ్ళీ నేను ఎప్పుడైతే ఇది ఆన్ అండ్ ఆఫ్ చేస్తున్నాను, అంత స్ట్రిక్ట్గా diet చేయట్లేదు, అలా అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆల్టర్నేట్ డేస్ వేసుకోవాల్సి వస్తుంది. సో ఆల్టర్నేట్ డేస్ వేసుకోకపోతే ర్యాషెస్ వచ్చి కొంచెం దురదలు అలా వస్తాయి. నాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా ఇది వర్కౌట్ అవుతుంది అని. ఎందుకు intermittent fasting నేను సెలెక్ట్ చేసుకున్నానంటే కన్వీనియన్స్ అండి. ఇందులో మనం అన్నీ తినచ్చు, ఎక్కువగా ప్యాలెట్ కంట్రోల్ అంటే ఎక్కువగా మనం ఇది తినద్దు అది తినద్దు అని కంట్రోల్ చేసుకోక్కర్లేదు. అలా అని చాలా షుగరీ ఫుడ్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, చిప్స్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్ కానీ అవైతే తినము. ఇంట్లో చేసే వాటిలో కొంచెం మరీ అన్నీ కట్టేసుకుని అన్నం తినొద్దు ఇది తినొద్దు అన్నట్టుగా అక్కర్లేదు, నేను అలా చేయట్లేదు. సో మీరు కూడా ఇది అందరికీ పాసిబుల్ అవ్వాలి మెయిన్, ఎవరో కొంతమందికే కాకుండా అస్సలు diet చేయని వాళ్ళకి, ఎప్పుడు అలవాటు లేని వాళ్ళకి కూడా ఇది పాసిబుల్ అవ్వాలి అనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇది సూపర్ diet అంటే ఇదే the diet అనేం కాదండి, దీనికంటే మంచి డైట్స్ చాలామంది చెప్తారు. కానీ ఒక హెల్త్ కాన్షియస్నెస్తో ఎంతో కొంత కాన్షియస్నెస్ మన లైఫ్లోకి తెచ్చుకొని దాన్ని ఫాలో అయితే చాలా ఇంపాక్ట్ ఉంటుంది అనేది నేను కన్వే చేయడానికే ఈ వీడియో అండి. ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్ కూడా దానికోసమే. ఒకసారి స్టార్ట్ చేసి చూడండి, మీకు ఇంప్రూవ్మెంట్ ఖచ్చితంగా కనిపిస్తుంది. దీనికంటే బెటర్ diet ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే మీరు కంటిన్యూ అవ్వండి, మీకు ఇదేమి అంత హెల్ప్ఫుల్ కాదు. కానీ ఎప్పుడు ఏ diet చేయలేదు అండ్ చాలా రోజులు చేస్తాము ఒక్కోసారి చెయ్యము అనుకునే వాళ్ళకి ఇది హెల్ప్ఫుల్ అవుతుంది. ఎవరైతే కంటిన్యూటీ లేదో వాళ్ళకి ఇది హెల్ప్ఫుల్ అవుతుంది మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి. సో అందరం కలిసి బెనిఫిట్ పొందుదాము రండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా ఎవరు జాయిన్ అవుతున్నారు అని. అన్నట్టు ఇక్కడ ఎవరో పడుకున్నారు అనుకుంటున్నారా? కాదండి, ఇది మా అమ్మాయి బర్త్డే గిఫ్ట్, టెడ్డీ బేర్. సరే అండి, ఉంటాను మరి, బాయ్ బాయ్.